Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to KVL multi homes properties నుంచి మీకు ఒక మంచి indipendent హౌస్ అయితే మీకు మెయిన్ రోడ్కి దగ్గరగా సేల్కి అయితే తీసుకొచ్చామండి మీ ముందుకు. సో ఈ ఫ్రంట్ ఎలివేషన్ అయితే చూస్తున్నారు, మనకు ఫైనల్లో ఉందండి వర్క్ అయితే. సో మనకి 80% అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, పూర్తి డీటెయిల్స్ దీంట్లోనే ఉంటాయి. చూసిన తర్వాత యాడ్ నెంబర్ చెప్తే ఆ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అయితే నేను మీకు చెప్పగలుగుతాను. సో మీకు ఫస్ట్ అంతా చూపించేదంతా కూడా ఇది హాలు ప్లస్ డైనింగ్ అండి. మొత్తం కూడా చాలా స్పేసెస్గా వచ్చింది. సో మీకు ఇంకా 1 మంత్లో అయితే కంప్లీట్ అయిపోతుందండి హౌస్ అయితే. సో ఇక్కడ 3 ఇండివిజువల్ హౌస్లు మనకి టోటల్గా 4 కట్టారు. 3 ఇండివిజువల్ హౌస్ సేల్ అయిపోయినాయి, ఒకటి మాత్రమే మీకు సేల్కి అయితే అందుబాటులో ఉంది. సో అన్ని అప్రూవల్స్ ఉంటాయండి, బ్యాంక్ లోన్ వస్తుంది. సో బ్యాంక్ లోన్ తీసుకునే హౌస్ అయితే మీరు పర్చేజ్ చేయొచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా మేమే ఏర్పాటు చేసి పెడతాం. అలాగే మీకు కబోర్డ్స్ కూడా మాన్యువల్గా చేస్తారు. సో మీకు వాటర్ ప్రూఫ్ ప్లైవుడ్, సన్గ్లాసు ఆ మెటీరియల్తో మీకు మంచి క్వాలిటీతో ఇస్తున్నారు. సో మీకు మొత్తం కూడా ఇది ఫ్లోరింగ్ మొత్తం కూడా మీకు వెట్టిఫై టైల్స్ అండి. సో 4 2.5 సైజ్ టైల్స్ అనమాట, చాలా కాస్ట్లీ. సో మీకు మెయిన్ ఎంట్రన్స్ టేక్ వుడ్ అయితే మీకు మిగతా గుమ్మాల ఫ్రేమ్స్ మొత్తం కూడా గ్రానైట్తో ప్రొవైడ్ చేసి, ఇదంతా చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సో చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా పైన మనకి జిప్సమ్ సీలింగ్ చేశారు. అలాగే ఒక విండో అయితే ప్రొవైడ్ చేశారు. ఇది టోటల్గా 133 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన indipendent హౌస్ అండి. సో East facing మీకు అతి దగ్గరగా ఉంటుంది మెయిన్ రోడ్డుకి. మీకు బస్సులు కానీ మీకు ఆటో ఫెసిలిటీస్ కానీ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇది మనకి సందు అండి. సో సందులో కూడా మీరు చూడొచ్చు, పైన సీలింగ్ అయితే పీవీసీ సీలింగ్ అయితే డిజైన్ చేశారు. మనకి సందు కూడా చాలా విశాలంగా ఇచ్చారు. అలాగే కామన్ బాత్రూమ్ కూడా చూపించాను మీకు. సో మీకు మాస్టర్ బెడ్రూమ్ కూడా చూపిస్తాను. సో మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా విశాలంగా వచ్చింది. ఎవరైతే చూస్తున్నారో అతి తక్కువ కాస్ట్లో మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఎక్కువ గజాల్లో మనకి తక్కువ ప్రైస్లో మీకు చూస్తుంటే వాళ్ళకైతే ఇది ఒక మంచి ఆపర్చునిటీ అండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు ఈ హౌస్ అయితే. సో హౌస్ కాస్ట్ అయితే మనకి 77 లక్షలు చెప్తానండి. సో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఇదంతా కూడా మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ చూశారు కదా, టైల్స్ కానీ ఎక్కడ కూడా మెటీరియల్ అయితే ఫస్ట్ క్వాలిటీతో ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చేస్తున్నారండి బిల్డరు. సో మీకు మెయిన్ రోడ్కి దగ్గరగా కావాలండి ఈ హౌస్ చూడాలనుకుంటే స్క్రీన్ పైన కనిపించే మా నెంబర్కి అయితే కాల్ చేయండి. సో మీకు ఈ హౌస్ నచ్చితే కేవీఎల్ ప్రాపర్టీస్ వాళ్ళు, KVL multi homes properties వాళ్ళు మాట్లాడుకు మంచి ప్రైస్కి అయితే ఇప్పించడం జరుగుతుంది. ఇదంతా కూడా మీకు కారిడార్ అండి. సో మొత్తం ఫ్రంట్ మీకు స్పేసెస్ కూడా చాలా బాగా ఇచ్చారు. సో మనకి తూర్పు ఈశాన్యం వైపు బోరు. సో మీకు బయట కూడా పీవీసీ సీలింగ్ అనమాట. మొత్తం కూడా మెయిన్ వాళ్ళకి అంతా కూడా మీకు టైల్స్ అయితే ప్రొవైడ్ చేశారు. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. Thank you for watching video.